నమస్కారం అండి. ఈ వీడియోలో హరిత వాళ్ళమ్మ హరిత కోసం కల్తీ లేని పప్పును తానే స్వయంగా తన హెల్త్ బాగాలేకపోయినా బీపీ, షుగర్, కాళ్ళ నొప్పులు ఉన్నా కూడా తయారు చేస్తున్నారు. నిజంగా తను గ్రేట్ అసలు. బిడ్డ ఆరోగ్యం బాగాలేకపోయినా, తన ఆరోగ్యం బాగాలేకపోయినా ప్రతి క్షణం తన జీవిత పోరాటం సాగిస్తూనే ఉంటారు. అలాగే హరిత కూడా వాళ్ళ అమ్మ బాధ చూడలేక తన ఆరోగ్యం బాగాలేకపోయినా వాళ్ళ అమ్మకు హెల్ప్ చేస్తారు. నిజంగా ఇలా ఒకరికొకరు హెల్ప్ చేసుకుంటూ వాళ్ళ జీవిత పోరాటాన్ని సాగిస్తున్నారు. నిజంగా వీళ్ళు ఎంతోమందికి ఆదర్శంగా నిలుస్తారు. ఎందుకంటే కొందరు కొద్ది ఆరోగ్యం బాగాలేకపోయినా నాకేమో అయిపోయిందని చెప్పి మంచం దిగకుండా మంచం పైనే ఉంటారు. కానీ ఇన్ని కష్టాలు, ఇన్ని బాధలు ఉన్నా కూడా వాళ్ళు ధైర్యంగా ముందుకు సాగిపోతున్నారు. వీళ్ళని చూసి మనం కూడా జీవితంలో ధైర్యంగా ముందుకు సాగిపోవడం నేర్చుకోవాలి, ఎన్ని కష్టాలు, ఎన్ని బాధలు ఉన్నా కూడా. నిజంగా ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దీని ద్వారా హరితకు వాళ్ళ అమ్మ నాన్నకు ఇంకా కొత్త ఉత్సాహం వస్తుంది. Thank you so much.